నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు, బంధువులకు. ఇక వార్తల్లోకి వెళ్తే, కన్యకా పరమేశ్వరి దేవాలయంలోని సూర్యభగవానుడికి ఆదివారం ప్రత్యేక అర్చనలు నిర్వహించారు. ఆలయ కమిటీ అధ్యక్షుడు మామిడి మురళీకృష్ణ, కార్యదర్శి మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్తో పాటు బైసాని హయగ్రీవరావు, ఉడత్తు కిషోర్, తాడేపల్లి మెహర్ బాబా తదితరులు పాల్గొన్నారు. రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర ఆదివారం ఉదయం మంత్రి హోదాను మరచి సామాన్య ప్రజలతో కలిసి బెల్లంకొట్ల సందులో రోడ్డు పక్కన దోసలు తిన్నారు. అక్కడున్న ప్రజలతో మమేకమయ్యారు. ప్రజా సమస్యలను అడిగి తెలుసుకున్నారు. రోడ్లపై ఆక్రమణలు తొలగించడం వల్ల ట్రాఫిక్ సమస్యలు తొలగిపోతాయని ఈ సందర్భంగా మంత్రికి కొందరు నగర ప్రజలు చెప్పారు. కాగా కోనేరు సెంటర్ అభివృద్ధిపై అక్కడ ఉన్న వ్యాపారులతో చర్చించారు. త్వరలో రవితేజతో తీసే సినిమాకు స్క్రిప్టు ఇస్తున్నానని ప్రముఖ సినీ రచయిత ప్రసన్న కుమార్ పేర్కొన్నారు.
machilipatnam ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ, మీడియా మిత్రులకి, ఇక్కడికి వచ్చి సినిమా చూడడానికి వచ్చిన వాళ్ళందరికీ స్పెషల్ స్పెషల్ thanks.
ఆదివారం రేవతి థియేటర్లో మజాకా సినిమాను చూశారు. మజాకా సినిమాకు మాటలు రాసిన ప్రసన్నకుమార్ సినిమా చూసిన అనంతరం మీడియాతో మాట్లాడారు.
ప్రతి సినిమా రిలీజ్కి, సినిమా రిలీజ్ అయిన తర్వాత తిరుపతి వెళ్ళి దర్శనం చేసుకోవటం, అక్కడి నుంచి డైరెక్ట్గా machilipatnam రావటం, ఇక్కడ machilipatnamలో థియేటర్లో సినిమా చూడటం, ఇక్కడ మీడియా వాళ్ళతో మాట్లాడటం నాకు గత పదేళ్ళుగా ఆనవాయితీగా జరుగుతుంది.
machilipatnam చిలకలపూడికి చెందిన తాను అంచెలంచెలుగా ఎదిగేందుకు ఎందరో కళాకారులు, రచయితలు సహకరించారన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన స్నేహితులు నాగలింగం అయోధ్యరాము, షరీఫ్, సాయిమోహన్ తదితరులు పాల్గొన్నారు.
ఈ సంవత్సరం కూడా ఇక్కడ రావటం, మీ అందరితో మాట్లాడటం నిజంగా చాలా సంతోషంగా ఉంది. అండ్ మజాకా సినిమా ఈ శివరాత్రికి సినిమా రిలీజ్ అయింది. ఇది ఫస్ట్ వీకెండ్ నడుస్తుంది. సో చూసిన వాళ్ళందరూ హ్యాపీగా నవ్వుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. ఈ రోజు machilipatnam నా ఫ్రెండ్స్తో, నా స్కూల్ ఫ్రెండ్స్తో, మా అందరితో కలిసి చూడడం ఇంకా సంతోషంగా ఉంది. అండ్ ఈ రోజు ఈ ప్రోగ్రామ్ ఇక్కడ రావడానికి మెయిన్ రీజన్ మన youth president, B J P youth president మన రాము గారు. ఆయన ధమాకా సినిమా నుంచి మాతో పాటు ఎప్పుడు ఉండి మమ్మల్ని సపోర్ట్ చేసుకుంటూ వస్తున్నారు. అండ్ అలాగే స్మైలీ మోహన్ గారు, అండ్ ఇక్కడ మచిలీపట్నం ఆర్టిస్ట్ అసోసియేషన్ నుంచి నా కోసం వీడియోలు పెట్టి.
ప్రభుత్వం మహిళా ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని కృష్ణాజిల్లా ప్రభుత్వ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు పి రాము డిమాండ్ చేశారు. ఆదివారం మాచవరంలోని సంఘ కార్యాలయంలో జరిగిన జిల్లా స్థాయి సమావేశానికి ఆయన అధ్యక్షత వహించి ప్రసంగించారు. మున్సిపాలిటీ, విద్యాశాఖ, సమగ్ర శిక్ష, వ్యవసాయ శాఖ, పంచాయతీ రాజ్ శాఖ, ఆరోగ్య శాఖల్లోని మహిళా ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని ఆయన కోరారు. ఏఎన్ఎంలు, ప్లానింగ్ విభాగానికి చెందిన మహిళా కార్యదర్శులు సెలవుల మంజూరు కోసం పలు ఇబ్బందులకు గురి కావలసి వస్తోందన్నారు. పీఆర్సీ వెంటనే ప్రకటించాలన్నారు. డిఏ బకాయిలను విడుదల చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి తోట వరప్రసాద్, కార్యవర్గ సభ్యులు జి శ్రీనివాస్, రామారావు, సురేష్ నాయక్, బాలాజీ, జగన్మోహనరావు, హుస్సేన్, మహిళా విభాగం అధ్యక్షురాలు శైలజ, కల్పన, రోజ్ కుమారి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రోజ్ కుమారి, జగన్మోహనరావులను ఘనంగా సత్కరించారు. గూడూరులో వేంచేసియున్న శ్రీగంగా పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయ శిఖర ప్రతిష్ఠ మహోత్సవం ఆదివారం అత్యంత వైభవోపేతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆయనకు దేవస్థానం అర్చకులు, సిబ్బంది ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. ప్రత్యేక దర్శనం అనంతరం వేదాశీర్వచనం చేసి తీర్థప్రసాదాలు అందజేశారు. అనంతరం భారీ అన్నసమారాధన జరిగింది. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. అనంతరం గూడూరు మండలం కోసినవారిపాలెం గ్రామంలోని విఘ్నేశ్వర ఆలయం వద్ద నిర్వహించిన ధ్వజస్తంభ ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు పంచకర్ల సురేష్, మండల టీడీపీ అధ్యక్షుడు పోతన స్వామి, అన్నం హరిరామకృష్ణ, గోపీ నాగబాబు, కాసగాని శ్రీను, ఎనే బేగ్, పోతన రామోజీ, సిరివెళ్ల శ్రీను, గొరిపర్తి ఫణి, కాట్రెడ్డి నాగమురళి, వాకా శ్రీను, గంజాల గోవర్ధన్, గొరిపర్తి శేఖర్, సిరివెళ్ల సుబ్రహ్మణ్యం, మారయ్య, రాసంశెట్టి శివరావు, కూటమి నాయకులు, కార్యకర్తలు, భక్తులు పాల్గొన్నారు. గూడూరు మండల పరిధిలోని ముదిరాజ్పాలెంకు చెందిన పేరే నాగబాబు ముప్పే ఆదివారం మృతి చెందాడు. మల్లవోలుకు చెందిన హెల్పింగ్ హ్యాండ్స్ స్వచ్ఛంద సేవా సంస్థ నాగబాబు అంత్యక్రియల నిమిత్తం ఐదు వేల రూపాయల ఆర్థిక సాయం అందజేశారు. ఈ కార్యక్రమంలో అంతర్జాతీయ మానవ హక్కుల council youth president Padavala Mohan Trinath, Subrahmanyam, Jayaraju, Nelabaludu, helping hands ప్రతినిధులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు. machilipatnam గాంధీ బొమ్మ సెంటర్లో మధు సూపర్ స్పెషాలిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత వైద్య శిబిరానికి స్పందన లభించింది. మూడు వందలు మంది రోగులకు వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా doctor M Madhusudanarao, doctor R Nagamounika, doctor Bolem Bhargavi, doctor Sagar, doctor Tumati Shanmukh, doctor Kodali Ramasri, doctor G Nandini వైద్య పరీక్షలు నిర్వహించారు. రక్త పరీక్షలు, థైరాయిడ్, ఎముకల పరీక్షలు నిర్వహించారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా వారం రోజుల పాటు దిశ సిఐ వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కార్యక్రమాలలో భాగంగా ఆదివారం మహిళా పోలీసులకు యోగ శిక్షణా తరగతులు నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ యోగ సభ సహకారంతో పోలీసు పరేడ్ గ్రౌండ్లోని సమావేశపు హాలులో నిర్వహించిన ఈ యోగా శిక్షణా తరగతుల్లో మహిళా పోలీసులకు భ్రామరీ ప్రాణాయామం, భద్రికా ప్రాణాయామంలతో పాటు వృక్షాసనం, మయూరాసనం, కపాలభాతిలతో పాటు సూర్యనమస్కారాలపై శిక్షణా తరగతులు నిర్వహించారు. యోగా మాస్టర్ మద్దాల చింతయ్య ఈ శిక్షణా తరగతులు నిర్వహించారు. పోలీసులు ఒత్తిడి నుంచి ఎలా దూరమవ్వాలో మెళకువలు తెలిపారు.
జాతీయ స్థాయిలో ఉద్యోగులు, ఉపాధ్యాయులకు చండీఘర్లో మార్చి ఐదు నుంచి ఎనిమిదవ తేదీ వరకు నిర్వహించే పోటీలకు machilipatnam నుంచి సీనియర్ ఆడిటర్ ఎస్ రమేష్తో పాటు తాళ్లపాలెం జిల్లా పరిషత్ high school school assistant K Swarnalatha ఎంపికయ్యారు. జిల్లా, రాష్ట్ర స్థాయిలో జరిగిన ఈ పోటీల్లో వీరు తమ ప్రతిభను ప్రదర్శించి జాతీయ స్థాయి పోటీలకు ఎంపికయ్యారు. అనారోగ్యానికి గురై మంచానికే పరిమితమైన పెడనకు చెందిన నిరుపేద వృద్ధ చేనేత కార్మికురాలు మెట్ల లక్ష్మికి మానవత స్వచ్ఛంద సేవా సంస్థ ఆదివారం ఆర్థిక సాయం, రెండు నెలలకు సరిపడా నిత్యావసర వస్తువులు అందజేసింది. సంస్థ అధ్యక్షుడు మట్టా రాధాకృష్ణమూర్తి, ప్రధాన కార్యదర్శి ఊటుకూరి సుబ్బారావు, కోశాధికారి కాగిత సాంబశివరావులు పాల్గొన్నారు. రాష్ట్రాన్ని బతికించడానికి మెరుగైన బడ్జెట్ ప్రవేశపెడితే హర్షించాల్సింది పోయి తప్పుడు లెక్కలు చూపి ప్రజలను పక్కదారి పట్టిస్తారా అంటూ టీడీపీ, బీజేపీ నాయకులు మండిపడ్డారు. బీజేపీ కృష్ణాజిల్లా నాయకులు ధూళిపాళ్ల శ్రీరామచంద్రమూర్తి, సూరిశెట్టి హరికృష్ణ, తెలుగుదేశం పార్టీ కృష్ణాజిల్లా ప్రచార కార్యదర్శి పివి ఫణికుమార్లు ఆదివారం machilipatnamలో పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. దేశాభివృద్ధిని, రాష్ట్ర అభివృద్ధిని కాంక్షించి కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు మెరుగైన బడ్జెట్ని ప్రవేశపెడితే వైసీపీ, కమ్యూనిస్టు పార్టీల నాయకులు సిగ్గుశరం లేకుండా విమర్శించడం సిగ్గుచేటు అన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి మరియు అతని పరివారము రాష్ట్రంలోని అన్ని వ్యవస్థలను నిర్వీర్యం చేశారు అని మండిపడ్డారు. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని శాండ్, ల్యాండ్, లిక్కర్, గంజాయి, రేషన్ మాఫియాలమయం చేశారు. అందుకే ప్రజలు ఇవన్నీ గమనించి వైసీపీని పదకొండు సీట్లకే పరిమితం చేసినప్పటికీ ఇంకా ప్రజల ముందు వైసీపీ మోసపూరిత విమర్శలు మానుకోవాలని హెచ్చరించారు. కమ్యూనిస్టులు వైసీపీకి వత్తాసు పలుకుతూ మాట్లాడడం దెయ్యాలు వేదాలు వల్లించినట్లుగా ఉంది అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం త్వరలో తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం తదితర సూపర్ సిక్స్ పథకాలు చక్కటి ప్రణాళికతో బడ్జెట్లో ప్రకటించినందుకు ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శిష్టకరణ సంక్షేమ సంఘం అధ్యక్షుడుగా machilipatnamకు చెందిన టీడీపీ నాయకుడు అక్కుమహంతి రాజా ఎన్నికయ్యారు. విశాఖపట్నం డాబా గార్డెన్స్లో ఆదివారం జరిగిన ఈ ఎన్నికల్లో అధ్యక్షుడుగా అక్కుమహంతి రాజా, ప్రధాన కార్యదర్శిగా ఎం గౌరీశంకర్, కోశాధికారిగా బి రాధాకుమారి ఎన్నికయ్యారు. అక్కుమహంతి రాజాకు ఎక్కువ ఓట్లు పడటంతో ఎన్నికయ్యారు. ఎన్నికల అధికారి రామచంద్రరావు, ఎస్వీఎస్ శర్మ, వెంకటేశ్వరరావుల ఆధ్వర్యంలో నిర్వహించిన ఎన్నికల్లో వివిధ జిల్లాల కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.